Hello, thank you. రండి ప్లీజ్,
ఒక మనిషి మరో మంచి మనిషికి మనసు ఇవ్వటం తప్పంటారా? అలా మనసిచ్చి పుచ్చుకున్న వాళ్ళు సారీ దగ్గర కావాలనుకోవటం నేరం అంటారా? అలా దగ్గర కావాలనుకున్న వాళ్ళు మూడు ముళ్ళ బంధంతో ఒకటి కావాలనుకోవటం దోషం అంటారా? అందుకే శుభలేఖలు కూడా వేయించి తీసుకొచ్చాను.
కూర్చోండి. Please sit down. Sofa. Raghu Sumathi పెళ్ళి.
అవునండి, పాపం వాడికి నానే వాళ్ళు ఎవరు లేరు కదండి, అందుకే కూర్చోండి. ఓ Sorry, మనమే దగ్గర ఉండి శుభకార్యం జరిపించాలి.
It's okay. అలాగేనండి. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటున్నారంటే నాకెంతో సంతోషంగా ఉంది.
పెళ్లి జరిగిపోతున్న వాళ్ళ సంగతి సరే అనుకోండి.
ఇది నా బహుమతి, ఆ పాట మీ వారి బహుమతి.
మౌనమేలనోయి మౌనమేలనోయి ఈ మరపురాని రేయి, మౌనమేలనోయి ఈ మరపురాని రేయి, ఎదలో వెన్నెల వెలిగే కన్నుల, ఎదలో వెన్నెల వెలిగే కన్నుల, తారాడే హాయిలో ఇంత మౌనమేలనోయి ఈ మరపురానిదే.
పలికే పెదవి వణికింది ఎందుకో, వణికే పెదవి వెనకాల ఏమిటో.
కలిసే మనసులా విరిసే వయసులా, కలిసే మనసులా విరిసే వయసులా,
నీలి నీలి ఊసులు లేతగాలి బాసలు,
ఏమేమో అడిగినా మౌనమేలనోయి ఈ మరపురానిదే. హిమమే కురిసే చందమామ కౌగిట, సుమమే విరిసే వెన్నెలమ్మ వాకిట.
ఇవి ఏడడుగుల వలపు మడుగుల, ఇవి ఏడడుగుల వలపు మడుగుల,
కన్నీడు ఉలుకులు కంటి పాప కబురులు,
ఎంతెంత తెలిసిన మౌనమేలనోయి ఈ మరపురాని రేయి, ఇంత మౌనమేలనోయి ఈ మరపురాని రేయి, ఎదలో వెన్నెల వెలిగే కన్నుల, ఎదలో వెన్నెల వెలిగే కన్నుల, తారాడే హాయిలు.
ఇంత మౌనమేలనోయి ఈ మరపురాని రేయి.
తాహతకు మించి కోరుకుంటున్నానేమో, నాకు తెలీదు. I really don't know. నేను మాధవిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను సార్. కోర్స్ అది మీకు అభ్యంతరం లేకపోతేనే, మాధవి కూడా సంపూర్ణంగా సమ్మతిస్తేనే.
ఒక్కగానొక్క కూతురు పెద్దింటి కోడలై సుఖపడాలని ఓ సాంప్రదాయమైన సంబంధం కుదిర్చాను. పెళ్లి జరిగిన మూడో నాడే కోర్టు వ్యాజ్యాల్లో ఉన్న నా ఆస్తి యావత్తు దాయాదుల పాలైందని తెలిసింది. అది తెలిసిన పెళ్లివారు మండిపడ్డారు. ఆ పెళ్లి జరగలేదని తీర్పిస్తూ పిల్లని వదిలి వెళ్లిపోయారు. నేను వాళ్ల ఊరు వెళ్లి వాళ్ల కాళ్లు పట్టుకుని బతిమాలాను. బిడ్డ కాపురాన్ని మొగ్గలోనే తుంచివేయొద్దని ప్రాధేయపడ్డాను. కానీ వాళ్ళ ఆస్తి కోసమే పట్టుబట్టారు. ఏనాటికైనా వాళ్ళ మనసులు మారే శుభఘటిలు రాకపోతాయా అన్న ఆశతో మాధవి ఇక్కడే ఉండిపోయింది.
నమస్కారం అండి.
Hello,
How do you do?
మీకు నేను తెలుసా?
కళ్ళారా మీ పెళ్లి చూడలేకపోయినా మీ పెళ్లి ఆల్బమ్ చూశానండి.
అది పెళ్లి కాదు, ప్లీజ్, ఒక పీడకల. ఎవరికీ మనశ్శాంతి లేకుండా చేసి బాధించి పీడించిన ఓ దుస్సంఘటన. చేస్తున్నది తప్పు అని ఆనాడు తెలిసిన తల వంచుకున్నాను మా నాన్నగారి తృప్తి కోసం. ఆయన వెళ్ళిపోయారు. ఈనాడు చేసిన తప్పుకు తల వంచి క్షమాపణ అడగడానికి సిగ్గుపట్టలేదు, అందుకే వచ్చాను. మాధవి, నువ్వు జీవితంలో స్థిరపడాలని, నిన్ను భార్యగా అందుకోగల అదృష్టవంతుని వెతికి మీ పెళ్లి జరిపించాలని వచ్చాను. నాకు ఆ శ్రమ మీరే తప్పించారు. మాధవి, బాలు ఎలాంటివాడు, ఎంత మంచివాడు నాకు తెలుసు. అయినా అవును బాలు, నాకు డాక్టర్ అంకుల్ మీ గురించిన వివరాలన్నీ చెప్పారు. I'm extremely happy. You make an ideal couple. Please.
Thank you.
Please have it. ఇంతవరకు నేను జీవితంలో సెటిల్ కాలేదు. ఇంకో స్త్రీతో బతుకు పంచుకుని ఇక ముందు స్థిరపడలేను. అందుకే వ్యాపారంలో నేను సెటిల్ కావాలని నిర్ణయించుకున్నాను. ఇక్కడ ఆస్తిపాస్తులు అమ్మేసి శాశ్వతంగా కెనడా వెళ్ళిపోతున్నాను. మంచి మనసున్న మీరిద్దరూ నన్ను దీవించి పంపితే I think I will be lucky at least there.
దేవుడు అంటే మీకు నమ్మకం ఉందా?
నేను నాస్తికురాలు కాదే.
నా మీద కూడా నమ్మకం ఉంది కదా?
నేనట్టు ప్రవర్తించానా?
నా మీద నమ్మకం ఉంది కనుక నా మాట మీద కూడా గౌరవం ఉంచండి. గోపాలరావు గారిని చూసిన తర్వాత, ఆయన మనసులోని మాట విన్న తర్వాత నాకు నిజంగానే ఆయన దేవుడే అనిపించింది. దైవభక్తి ఉన్న మీకు ఆ దేవుణ్ణి పూజించమని కొత్తగా నేను చెప్పనక్కర్లేదు. మీరిద్దరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో పచ్చగా ఉండాలన్నదే నా కోరిక.
ఓం శ్రీ జయకాంబరేశ్వర ప్రసాద సిద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, దీర్ఘ సుమంగళీ భవ.
ప్లీజ్ ఇంకేం ఆలోచించకండి. అతను ఉత్తముడు, యోగ్యుడు. మాధవి సుఖపడుతుంది. I sincerely wish all the best. Let it happen sir. Mister Balu, all the best.
మీరు ఒంటరిగా వెళ్ళటం లేదు.
హాయ్ బాలు, నువ్వు తీస్తావా నేను తీనా?
నేనే తీస్తాను, ఈసారి బాగానే వస్తాను.
ఫ్లాష్ ఉందా? ఫ్లాష్ నా దగ్గర ఉందిగా.
మీ పక్కన నాకు కూడా కొంచెం చోటు ఇవ్వండి.
హలో, అవునండి నేనే. హౌస్ నెంబర్ ఎంతండి?
Somehow this. అవును, మీ ఫ్రెండ్ ఎవరు చెప్పాడన్నారు, ఊటీలోనూ ఎక్కడో స్పెషలిస్ట్ ఇలాంటి కేసుని ప్రకృతి వైద్యం ద్వారా నయం చేశాడని.
వాళ్ళంతా డబ్బున్న వాళ్ళు సార్.
వస్తామ్మా.
ఖరీదైన జబ్బులు వచ్చినా నయం చేసుకోగలరు. అప్పులతో కాలం గడిపే మాలాంటి వాళ్ళు ఆపరేషన్ అవసరం వచ్చినా ఆకుపసలతో సరిపెట్టుకోవాల్సిందే.
నేనండి మాధవిని.
రండి.
I think some guest.
Yes, రండి.
Thank you.
సుమతి, సుమతి, రండి, కూర్చోండి ప్లీజ్. మాధవ్ గారు,
నమస్కారం అండి. నమస్కారం. ఏమండి, ఆవిడ భర్త?
చాలా రోజులైంది మిమ్మల్ని చూసి.
బాలుని గురించి నేను విన్నది నిజమేనా?
ఏం విన్నారు?
వినకూడదే విన్నాను. ఆరోగ్యం దెబ్బతిందని, ప్రమాద స్థితిలో ఉన్నాడని.
వినకూడదేం కాదు, వినవలసిందే విన్నారు.
అతను ఎక్కడున్నాడో నేను చూడాలి. I want to see him.
Alamela Manga Sameta Prasanna Shri Venkataramana Swamy Prasada సిద్ధ్యర్థం అలమేలు మంగా సమేత ప్రసన్న శ్రీ వెంకటరమణ స్వామి అష్టోత్తర శతనామార్చనం కరిష్యామః. ఓం విశ్వస్మై నమః. ఓం విష్ణవే నమః. ఓం వషట్కారాయ నమః. ఓం భూతభవ్య భవత్ప్రభవే నమః. ఓం భూతకృతే నమః. ఓం భూతపతే నమః. ఓం భవాయ నమః. ఓం భూతాధిపతయే నమః. ఓం భూతభావనాయ నమః. ఓం భూతాత్మనే నమః. ఓం పరమాత్మనే నమః. ఓం భూతానాం పరమాత్మ.